హాయ్ అండి, మీకు ఇక్కడ కనిపిస్తున్న ఈ మొక్కలన్నీ కూడా మంచి క్వాలిటీతో కలిగిన కలవ పువ్వు మొక్కలండి. సో చాలా మంది కూడా కస్టమర్స్ మనల్ని ఎప్పటి నుంచి అడుగుతూ ఉన్నారు, సార్ మా గార్డెన్ లో కలవ పువ్వు మొక్కలు కావాలని చెప్పేసి అని, ఉంటే చూడని చెప్పేసి అన్నారు. సో మీ అందరి కోసం అని చెప్పేసి అని లైట్ బ్లూ కలర్ కలవ పువ్వు మొక్కలు ప్రజెంట్ మనము సేల్ చేస్తున్నామండి. మొక్కతో అదేవిధంగా ఫ్లవర్ తో మనము సేల్ చేస్తున్నాము. మంచి మొక్కలండి ఇవన్నీ కూడా ఫ్రెష్ గా అప్పటికప్పటికే మనం మంచి క్వాలిటీకైన కలవలోకి వెళ్ళి వాటితో రూట్స్ మొత్తాన్ని కలిగిన మొక్కలు మనం పీకేసేసుకొని మనం మంచి గుడ్ ప్యాకింగ్ తో మనం ప్యాక్ చేసి మీ అందరికి పంపిస్తున్నామండి. వీటిని మనము మిద్దె తోటలో కానీ, లేకుంటే టెరస్ గార్డెన్ లో కానీ, లేకుంటే చెరువులో కానీ చక్కగా సింపుల్ గా పెంచేసుకోవచ్చు. సో చాలా మందికి కూడా ఒక ఆశ ఉంటుంది ఇంట్లో పెంచుకోవాలి కలవ పూలు అని చెప్పేసి అని. సో అలాంటి వారికి తక్కువ ధరకే మనము ఈ రోజు ఈ మొక్కలు సప్లై చేస్తున్నామండి. సో కావాల్సిన వారు ఇప్పుడే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇచ్చే ప్రతి మొక్కకి కూడా మనము ఒక ఫ్లవరింగ్ కూడా మనకు వస్తుంది. అదేవిధంగా చిన్న చిన్న పూలు కూడా వస్తాయండి. సో మనం రూట్ సిస్టమ్ కూడా ఇస్తాం కాబట్టి మీకు పెట్టుకున్న విత్తిని మీకు 20 డేస్ లో మీకు వాటి నుంచి ఫ్లవర్స్ కూడా మీకు ఆటోమేటిక్ గా మీకు స్టార్ట్ అయిపోతూ ఉంటాయండి. సో మీరు చేసే దానిలో ఏంటంటే టబ్బులో బాగా జిగటగా ఉన్న ఈ యొక్క నల్ల మట్టిని రెడీ చేసేసుకుంటే మేము మొక్క ఇచ్చిన మట్టిలోనే మీరు దాంట్లో పెట్టేసుకుని వాటర్ పోసేస్తే చాలండి. మీరు ఎలాంటి ప్రోటీన్స్ ఫుడ్ కూడా ఇచ్చే పని లేదండి, ఆటోమేటిక్ గా మీకు ఫ్లవర్స్ బాగా వస్తాయి. సో కావాల్సిన వారు ఈ మొక్కలు కావాల్సిన వారు ఇప్పుడే ఆర్డర్ పెట్టేసుకోండి. మనము ఆర్డర్స్ అనేవి ప్రజెంట్ స్టార్ట్ చేస్తున్నాము.